నమస్తే, welcome to NVTV 24x7 news channel. Annamayya జిల్లా రామాపురం మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు మంగళవారం రోజు జిల్లా స్థాయి అండర్ 17 బాల బాలికల కబడ్డీ ఎంపికలు స్కూల్ గేమ్స్ సెక్రటరీ బి అరుణకుమారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా secretary B Arunakumari, general secretary Veeranjaneyulu, chief patron Narasaraju వారు మాట్లాడుతూ 68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎస్జీఎఫ్ క్రీడలకు జిల్లా స్థాయి క్రీడలు ఎంపికకు రామపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల వేదిక కావడం సంతోషంగా ఉందని, జిల్లా స్థాయి కబడ్డీ క్రీడాకారుల ఎంపికలో ఎలాంటి పక్షపాతంగా వ్యవహరించకుండా ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ క్రీడల వల్ల విద్యలోనూ ఉద్యోగంలోనూ 2% స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉంటుందని, అలాగే మానసిక ఉల్లాసాన్ని ఇచ్చి దాని ద్వారా చదువులో ఏకాగ్రతను పెంచుతుందని తెలియజేశారు.
కబడ్డీ ఇక్కడ రామాపురం గురుకుల పాఠశాలలో నిర్వహించినాము. ఇక్కడ కూడా సెలక్షన్స్ టోర్నమెంట్ జరుగుతుంది. మరి దీంట్లో అవకాశం ఇచ్చిన మా కమిషనర్ గారికి, ఎస్పీడీసీ గారికి, భాను సార్ గారికి అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సర్వశిక్ష అభియాన్ వాళ్ళు మిడ్ డే మీల్స్ కూడా సక్రమంగా మాకు బాగా నిర్వహిస్తున్నారు. అందరూ కూడా మా పిల్లలందరూ ఇక్కడ భోంచేసి మంచి ఆటలు ఆడి వాళ్ళు తృప్తి పొందుతున్నారు. మరి అలాగే ఈ దినం కూడా ఇక్కడ కూడా మేము అందరము కలిసి ఈ ఆటల పోటీలు నిర్వహించాం. మరి నిన్నటి దినము ఫుట్బాల్ అండర్ 17 గర్ల్స్ మరి పెనుగొండలో, గుంటూరు
వైఎస్ఆర్ కడప జిల్లా.
వినుకొండలో వైఎస్ఆర్ కడప జిల్లా ప్రథమ స్థానంలో బాయ్స్ గర్ల్స్ నిలిచారు. బాయ్స్ ఫోర్త్ ప్లేస్లో వచ్చినారు. అది కూడా మాకు చాలా సంతోషము. ఇంతవరకు జూడో కూడా జరిగినది. రేపటి దినం రెజ్లింగ్ కూడా వెళ్తుంది టీంలు. ఇవన్నీ కూడా విజయానికి నాందిగా ప్రతి టీంలో వెళ్ళిన వారు కూడా విజయంతో తిరిగి వస్తున్నారు. మరి ఇప్పుడు ఈ నిర్వహించిన మా వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Madam, ఇక్కడ జరిగేటువంటి సెలక్షన్స్ ఏ స్థాయిలో జరుగుతున్నాయి మేడం?
జిల్లా స్థాయి.
జిల్లా స్థాయి. Okay.
Boys and girls under 17 kabaddi tournament cum selections.
68వ School Games Federation of India వారి ఆదేశాల మేరకు, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఇచ్చిన ఉత్తర్వుల మేరకు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ కడప జిల్లా వారు మండల స్థాయి నుంచి కొన్ని క్రీడలను, 7 క్రీడలను ఏర్పాటు చేయడం జరిగింది. వీటిలో ఒక భాగంగా మండలంలో ఉండే పాఠశాలలో ఉండేటువంటి ప్రతి స్కూలు పార్టిసిపేట్ చేసి మండల లెవెల్లో ఒక టీంను రెడీ చేసుకునేసి అక్కడి నుంచి ఒక నియోజకవర్గంలో ఉండే మండలాలన్నీ కలిపేసి ఒక టోర్నమెంట్ కమ్ సెలక్షన్ జరిగి ఒక నియోజకవర్గ టీంను రెడీ చేసుకునేసి ఆ 10 ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి 10 నియోజకవర్గాల నుంచి 10 టీములు ఇక్కడికి అండర్ 17 గర్ల్స్ బాయ్స్ రావడం జరిగింది. అండర్ 17 బాయ్స్లో 120 మంది, అంటే టీంకు 12 మంది లెక్కన 10 నియోజకవర్గాల నుంచి 120 మంది క్రీడాకారులు ఇక్కడ బాయ్స్, 120 మంది క్రీడాకారులు ఇక్కడికి 120 మంది వాళ్ళు రావడం జరిగింది. వీళ్ళలో నుంచి టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్ ఈ 10 నియోజకవర్గాలలో వచ్చిన టీంతో ఫిక్సర్స్ వేసి ఏ టీం ఎవరికి ఆడాలని చెప్పి ఎవరితో ఆడాలని చేసి ఈ టీం విన్నర్స్ రన్నర్స్ చేసిన తర్వాత దీంట్లో నుంచి సెలక్షన్స్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాబబుల్స్ తీసిన తర్వాత మెయిన్ టీంని సెలక్షన్ కమిటీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అపోహలు తావు లేకుండా బెస్ట్ టీమును తీయడానికి ఇక్కడ మా వ్యాయామోపాధ్యాయుల నుంచి ఒక బెస్ట్ సెలక్షన్ కమిటీని తీసుకోవడం జరిగింది. ఈ ఇచ్చిన టీము, ఈ టీముతో 10 రోజులు కానీ 15 రోజులు కానీ క్యాంపు నిర్వహించి మన యొక్క అన్నమయ్య జిల్లాలో జరిగే ప్రతిష్టాత్మకంగా దీనిని నిర్వహించి kabaddi under 17 boys and girls remaining 12 జిల్లాలు మన జిల్లాతో పాటు 13 జిల్లాలు కలిసి ఈ నెలలో 26, 27, 28 తారీఖులలో మన గౌరవ రాష్ట్ర క్రీడా శాఖ మాత్యులు అయినటువంటి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ టోర్నమెంటు విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి సకల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ టీమును, బెస్ట్ టీమును వైఎస్ఆర్ కడప జిల్లా టీమును తీయడానికి అని చెప్పనేసి ఇక్కడ మరింత మంది జిల్లాలోని వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్తో క్రీడాకారులు ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఆర్గనైజర్స్ అయితే కూడా వీరాంజలి గారు, నరసరాజు గారు, అలాగే రెడ్డయ్య గారు ఉన్నటువంటి సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భోజన వసతులు అయితేనేమి, గ్రౌండ్ ప్రిపరేషన్స్ల విషయంలో అయితేనేమి క్రీడాకారులకు సకలము గైడెన్స్ చేస్తూ ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. వారికి హెచ్జిఎఫ్ కడప జిల్లా హెచ్జిఎఫ్ తరఫున కూడా వీళ్ళకందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
మీ పేరు సార్?
నా పేరు ప్రవీణ్ కిరణ్ కుమార్ అండి. నేను APPTs and SAP association Kadapa జిల్లా ప్రెసిడెంట్ని. సో ఈ ప్రభుత్వము ముఖ్యంగా మిడ్ డే మీల్స్ విషయంలో తీసుకున్నటువంటి చర్యలు, మండలంలో జరిగే క్రీడలు, అలాగే నియోజకవర్గంలో జరిగే క్రీడలు, తర్వాత జిల్లా స్థాయి ఎంపికలకు అన్నింటికి కూడా ఇంతకుముందు కాలంలో మేము వాళ్ళను అడిగి వీళ్ళని అడిగి భంగపడుకొనేసి ఏదో రైస్ తీసుకొచ్చుకొనేసి చేసేవాళ్ళం. అలాంటి పరిస్థితి ఏం కాకుండా మనకు మిడ్ డే మీల్స్ ఏజెన్సీలు ఉన్నాయి కదా సార్, ఆ ఏజెన్సీలలో ఏ స్కూల్లో అయితే కూడా జరుగుతున్నాయో ఆ స్కూల్లో ఆ మిడ్ డే మీల్స్ అరేంజ్ చేసేటట్టు ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు ఆ ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఎస్ఎస్ఏ పీడీ గారు వచ్చేసి ఆ ఉత్తర్వులను మన జిల్లాల అన్నింటికి కూడా డిఓలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఎక్కడ కూడా ఏ క్రీడాకారులు కూడా భోజనానికి ఇబ్బంది పడకుండా, ఆకలి కొనకుండా పిల్లలకి సమయానికి భోజనం అందించగలుగుతున్నాం సార్. ఇది చాలా శుభపరిణామం సార్ ఇది. అలాగే బిల్స్ విషయంలో కూడా చాలా త్వరగా అయ్యేదానికి ఏర్పాటు చేశారు. ఒక ఆర్గనైజర్స్ ఒక మండల లెవెల్లో, నియోజకవర్గం లెవెల్లో, జిల్లా స్థాయిలో నిర్వహించడానికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. అలాంటి పరిస్థితులు లేకుండా ముందస్తుగా బిల్స్ రిలీజ్ చేయడం జరిగింది. దీనివల్ల నిర్వహించే వారికి ఏదైనా ధైర్యంగా పిల్లలకి ఏదైనా చేయాలనేదితో ముందుకు వచ్చే వాళ్ళకు కూడా ధైర్యంగా చేయగలం సార్. దానికి ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం సార్ వ్యాయామ ఉపాధ్యాయుల తరఫున.
పిల్లలు మా సెక్రటరీ, అన్నమయ్య జిల్లా ప్రెసిడెంట్.
నా పేరు వీరాంజనేయులు సార్, అంజీ అంటారు. ఏపీపీఈటీస్ అండ్ ఎస్ఏపిఈ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, అన్నమయ్య జిల్లాకు. మా 68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఎస్జిఎఫ్ క్రీడలకు ఈనాడు అన్నమయ్య జిల్లా జిల్లా స్థాయి ఎంపికలకు ఈ పాఠశాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం రామాపురం పాఠశాల వేదిక కావడం, దానికి సహకరించినటువంటి మా ఎస్జిఎఫ్ ఉమ్మడి జిల్లాల ఎస్జిఎఫ్ సెక్రటరీలు అరుణకుమారి మేడం మరియు వసంత మేడం గారులకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇక్కడ మేము క్రీడలు ఉమ్మడి కడప జిల్లాలో జరుగుతున్నటువంటి SGF under 17 boys and girls బాలబాలికలకు ఎంపికలకు విచ్చేసినటువంటి ఈ క్రీడాకారులకు మేము ముఖ్యంగా ఒక పారదర్శకమైనటువంటి ఎంపికలను చేయాలనుకున్నాం. దానికి సెలక్షన్ కమిటీలను కూడా బాయ్స్కి ఒక ముగ్గురిని, గర్ల్స్కి ఒక ముగ్గురిని సెలక్షన్ కమిటీలను తీసుకోవడం జరిగింది. అందులో డిఎస్ఏ కోచ్లను, నిష్ణాతులైనటువంటి కబడ్డీ క్రీడనందు ఎక్కువ నేషనల్ అయినటువంటి కబడ్డీ క్రీడాకారులను కానీ పారదర్శకమైనటువంటి ఎంపికలను ఇక్కడ జరుపుతున్నాం సార్. ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా మా గౌరవ క్రీడా శాఖ మంత్రి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గౌరవ మంత్రివర్యులు సొంత నియోజకవర్గం, ఆ సొంత నియోజకవర్గంలో under 17 boys and girls state మీట్ను ఇక్కడ నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ నెలలో అక్టోబర్ నెలలో చివరి ఈ మాసం చివరిలో జరిగేటువంటి వేడుకలకు ఎటువంటి పారదర్శకం అంటే ఇంపార్షియల్ మెథడ్ కాకుండా పార్షియల్ మెథడ్ కాకుండా ఇంపార్షియల్ మెథడ్లో ఎంపికలు జరిపి మన ఉమ్మడి కడప జిల్లాను 13 జిల్లాలతో పాటు వచ్చేటువంటి క్రీడాకారులకు ఆతిథ్యం ఇచ్చి మన ఉమ్మడి కడప జిల్లాను అంటే గోల్డ్ మెడల్ పొందేందుకు మేము నిర్విరామంగా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఎంపికైనటువంటి బాలబాలికలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక 10 రోజుల నుంచి 15 రోజుల పాటు కోచింగ్ క్యాంపు నిర్వహించి అక్కడ వారికి మళ్ళీ మరీ మెలకువలు నేర్పించి అక్కడ బాగా తర్ఫీదునిచ్చి ఒక సింథటిక్ మ్యాట్ అనే దాన్ని సింథటిక్ మ్యాట్ పైన రాష్ట్ర చరిత్రలో ఒక స్టేట్ మీట్ను సింథటిక్ మ్యాట్ పైన మొట్టమొదటిసారిగా గౌరవ మంత్రి గారి సూచన మేరకు మేము నిర్వహించదలుచుకున్నాం సార్. ఆ విధంగా మేము మా మంత్రి గారి సూచనల మేరకు ముందుకెళ్తూ ప్రభుత్వానికి మాకు ఈ గేమ్ ఇచ్చినటువంటి మా ఐపీ భానుమూర్తిరాజు గారికి, ఎస్పీడి శ్రీనివాసరావు గారికి, మా ప్రిన్సిపల్ సెక్రటరీ కోన శశిధర్ గారికి, కమిషనర్ విజయ్ రామరాజు గారికి, మా జిల్లా విద్యాశాఖ అధికారి శివప్రకాష్ రెడ్డి గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్.
సార్, ఈ క్రీడలు వల్ల ఎంత ఉపయోగాలు ఉంటాయంట?
ఈ క్రీడల వల్ల విద్యలోను తర్వాత ఉద్యోగంలోనూ 2% స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉండడం వల్ల ఒక ఎస్జిఎఫ్ కానీ అసోసియేషన్ కానీ గేమ్స్ ఆడడం వల్ల విద్యా ఉద్యోగంలోనూ మనకు రిజర్వేషన్ ఉండడమే కాకుండా మానసిక ఉల్లాసాన్ని ఇచ్చి దాని ద్వారా పిల్లవాడి యొక్క కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రతను పెంచుతుంది సార్. ఎప్పుడైతే పరిపూర్ణత సాధించినటువంటి వ్యాయామంలో పరిపూర్ణత సాధిస్తే కంపల్సరిగా ఆటోమేటిక్గా అది ట్రాన్స్ఫర్ ఆఫ్ ట్రైనింగ్, శిక్షణ బదలాయింపు ద్వారా కూడా ఎడ్యుకేషన్కి ఉపయోగపడి మంచి విద్యార్థిగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ సాధించడానికి ఉపయోగపడుతుంది.
ఓకే, మీరు చెప్పండి సార్.
ఇక్కడ జరగబోయేటటువంటి నర్సరా సార్ నా పేరు, ఫిజికల్ డైరెక్టర్.
అట్లా రా, ఎదురుగా రా.
ఇక్కడ జరగేటటువంటి సెలక్షన్స్ అండర్ 14, 17 బాయ్స్ అండ్ గర్ల్స్ను జిల్లా టీంను మేము ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఈ జిల్లా టీం ద్వారా మంచి మంచి టీమును తయారు చేసి స్టేట్ లెవెల్లో మనకు రేపు గవర్నమెంట్ హై స్కూల్ క్రీడా మైదానంలో జరగబోయే స్టేట్ మీట్కి అన్నిటికీ కూడా మేము ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. ఈ స్టేట్ మీట్ని నేషనల్ లెవెల్లో ఏ రకంగా అయితే స్టేట్ మీట్ నేషనల్ లెవెల్లో ఏ రకంగా జరుగుతుందో అంతకంటే ఇంకా ఎక్కువగా జరపాలనేసి మేమందరము కూడా పట్టుదలతో కృషి చేస్తున్నాం. గౌరవ మినిస్టర్ గారు, అలాగే ఆర్ఐపి భానుమతి రాజ్ సార్ గారు, అలాగే మా హెచ్జిఎఫ్ సెక్రటరీ వీళ్ళందరూ కూడా కలుసుకొని స్టేట్ సెక్రటరీలందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఫస్ట్ మొట్టమొదటిసారిగా రాయచోట్లో జరగబోయేటటువంటి కబడ్డీ స్టేట్ మీట్ను మొత్తం ఇండియా లెవెల్లో పేరు వచ్చే విధంగా మేము చేయాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఉన్నాము. అలాగే ముందుకు తీసుకెళ్తామని కూడా మేము కోరుకుంటున్నాం.
సార్, మీరు వ్యాయామ ఉపాధ్యాయులుగా మీరు మీ ఆధ్వర్యంలో ఎంతవరకు ముందుకు వెళ్ళినారంటారు?
మేము వ్యాయామ ఉపాధ్యాయులు కంటే ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్, ఈ 2024-25 అకాడమిక్ ఇయర్ తీసుకుంటే మొట్టమొదటిగా స్టార్ట్ చేస్తాం. మండల స్థాయిలో నుంచి క్రీడలు మొదలుపెట్టాం. మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయికి తీసుకెళ్ళి ఇప్పుడు నియోజకవర్గ స్థాయి అయిపోయింది. జిల్లా స్థాయిలో ఇప్పుడు సెలక్షన్లు మేము జరుపుకుంటున్నాం. ప్రతి game kho kho, kabaddi, volleyball, chess, shuttle tournaments అన్ని, యోగా ఇవన్నీ.
మీ ఆధ్వర్యంలో ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారంటారు?
మా ఆధ్వర్యంలో ట్రైనింగ్ పోయినటువంటి వాళ్ళు నేషనల్ స్థాయిలో చాలా మంది వెళ్ళారండి. ముంబై, మద్రాసు, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, తర్వాత మహారాష్ట్రలో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, అక్కడికంతా కూడా వెళ్ళారు. నేషనల్లో చాలా మంది పార్టిసిపేషన్ చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలలో సెలంబం అనేటటువంటిది కర్రసాము గ్రామీణ క్రీడ. ఆ గ్రామీణ క్రీడలో సెలంబం కర్రసాములో తీసుకుపోయినాము. చాలా నేషనల్ మీట్లు కూడా ఆడినారు. అది కూడా మేము పిల్లలకి సహాయపడుతున్నాం, సర్టిఫికెట్స్ అన్నీ కూడా.
Okay, thank you sir, thank you.
ఏమన్నా మన దగ్గర చదివిన పిల్లవాళ్ళు ఏ